నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఒక అద్భుతమైనటువంటి అంశం, మహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టు ఇప్పుడు అమరావతి ఊపిరి పీల్చుకుంటోంది. అసలు ఎంత మార్పు అండి! ప్రభుత్వం కూడా ఇంకా ఏర్పడక ముందే శరవేగంగా పనులు శరవేగంగా మొత్తం జరుగుతున్న తీరు చూస్తుంటే ఆశ్చర్య కలుగుతుంది. సో పర్సనల్గా నాకు కూడా ఆ ప్రాంతంతో అనుబంధం ఉంది. మేము కూడా మా గ్రామం కూడా సిఆర్డిఏలో భాగం కాబట్టి ఒక విధంగా అమరావతి రాజధాని కాదు అని చెప్పేసి మొట్టమొదటిసారి నిర్ణయం తీసుకున్నప్పుడు వేదన పడ్డ వాళ్ళలో బాధపడ్డ వాళ్ళలో మేము ఉన్నాం కాబట్టి నేను కూడా పర్సనల్గా చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నాను ఈ అంశంలో పర్టికులర్గా. సో మీకేమనిపిస్తోంది? ఇక మహర్దశ వచ్చినట్టే అనుకోవచ్చు అంటారా అమరావతికి?
ఇప్పుడు మనం కొన్ని సినిమాల్లో యావజ్జీవ కారాగార శిక్ష పడి ఆ జైలు నుంచి విడుదల అవ్వక ముందు బాగా భుజాల మీదకి జులపాలు జుట్టు పెరిగి, గుండెల మీదకి గడ్డం పెరిగి, ఆ జైలు శిక్ష పూర్తి చేసుకొని బయటకు వచ్చిన ఖైదీల్ని బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు సెలూన్కి వెళ్ళి నీట్గా క్రాఫ్ చేయించుకొని ఆ గడ్డాలు గిడ్డాలన్నీ తీసేసి క్లీన్ షేవ్ తోటి ఉన్నప్పుడు ఎంత ఆ ముందు కనపడ్డ చికాకు, ఆ ముందు కనపడ్డ వికార స్వభావం ఇప్పుడు కనిపిస్తున్న ఒక క్లీన్ ఫేస్, వీటిని చూస్తే ఓహో అసలు మనిషి ఇతను కదా, ఇందాకటి దాకా అంటే ఒక వికృత స్వరూపంలో కనపడ్డాడు అని చెప్పని మనకు అనిపిస్తుంది. ఇవాళ అమరావతి కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన ఏ దుర్ముహూర్తపు క్షణాన్ని ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టాడో ఆ క్షణం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గ్రహణం పట్టినట్టయింది. ఆ గ్రహణానికి మొట్టమొదటగా బాధితురాలుగా మారింది రాష్ట్ర రాజధానిగా ప్రతిపాదించి నిర్మాణం జరుగుతున్న అమరావతి నగర నిర్మాణం. అతను పదవి బాధ్యతలు చేపట్టగానే కొన్ని కొన్ని విధ్వంసకర నిర్ణయాలు తీసుకున్నాడు. వాటిల్లో మొట్టమొదటిది పది మంది కూర్చొని సమావేశం జరుపుకునే ప్రజావేదిక కూల్చివేత, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ల రద్దు, ఉచితంగా ఇస్తున్న ఇసుక పాలసీ రద్దు, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ రద్దు, వీటితో పాటుగా ఈ రద్దుల పరంపరలో అమరావతి పనుల స్తంభింపజేయటం, పనుల్ని స్తంభింపజేయటం, సక్సెస్ఫుల్గా ఒక పండగ వాతావరణంలో పనులు నడుస్తూ ఉన్నాయి.
అవును.
ఆ పనుల్ని స్తంభింపజేశారు. ఆ రోజే ఆ ప్రేతకళ అంటే ఆ పాలకుడి మొహంలో ఉన్న ప్రేతకళ, ఇతని ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా సుసంపన్నం కాదు, ఇతను ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడానికి వచ్చిన
ఎస్
పాలకుడు అని చెప్పని మనకి ఆయన క్రిస్టియానిటీ ఫాలో అవుతుంటాడు కదా, క్రిస్టియానిటీలోనే యేసు ప్రభు గురించి చెప్తారు, దేవుడి గురించి చెప్తారు, సైతాను గురించి చెప్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యి రాష్ట్రాన్ని సైతాను పాలిట చేసినట్టు అయింది. ఒక్కటి ఒక ఆరోగ్యకరమైన నిర్ణయం లేదు, ఒక విధ్వంసకర నిర్ణయం. ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న రాజధాని విషయంలో క్రూరత్వాన్ని అనాలా, రాక్షసత్వం అనాలా, వికృత స్వరూపం అనాలా, ఎన్ని రకాల పర్యాయ పదాలు ఉన్నాయో అన్నిటినీ ప్రదర్శించిన పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ఒక డిమాండ్ తాజాగా వస్తుంది, మీరు ప్రజావేదికని అలాగే వదిలేయండి, అసలు ఆ శిథిలాలు కూడా తీయొద్దు, అవసరమైతే కంచేసి దాన్ని అట్లా భద్రపరచండి, మొత్తం అమరావతి డెవలప్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ విధంగా ఉండేది, జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి గుర్తు అనేది ఒకటైనా అలా మిగలాలి భవిష్యత్తు తరాలకి అని చెప్పేసి చెప్తున్నారు. ఏదో దానికి రెఫరెన్స్ కూడా ఇస్తున్నారు. ఆ రోజు జపాన్లో అణుబాంబు వేసినప్పుడు కేవలం ఒక బిల్డింగ్ మాత్రమే మిగిలింది, ఇప్పటికీ దాన్ని అలాగే సంరక్షిస్తూ ఉన్నారు ఆనాటి చేదు జ్ఞాపకాలకు గుర్తుగా. సో జగన్మోహన్ రెడ్డి చేదు జ్ఞాపకాలకి ఆయన పరిపాలన గుర్తుగా ఆ ప్రజావేదిక శిథిలాలు అలాగే ఉంచాలని చెప్పేసి ఒక డిమాండ్ అయితే వస్తుంది. సో అలా జరిగే ఛాన్స్ ఉందంటారా?
అంటే నా ఉద్దేశం అయితే జగన్మోహన్ రెడ్డి పాలన తాలూకు జ్ఞాపకాలని మనం సంరక్షించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చచ్చని కుక్కను వాకిట్లో పెట్టుకుంటామా? మనకి మనకే అసహ్యం వేస్తుంది, భరించలేని దుర్వాసన వస్తుంది, ఒక్క క్షణం కూడా టాలరేట్ చేయలేం, ఇంట్లో ఉండలేం, వీధిలోకి రాలేం. జగన్మోహన్ రెడ్డి సృష్టించిన విధ్వంసపు చిహ్నాలని కాపాడుకోవాల్సిన నెస్టి లేదు. నా నా అభిప్రాయం అయితే అతని జ్ఞాపకం అనేది రాష్ట్రానికి పట్టిన చీడ. ఎందుకు ఒక పాలకుడు గురించి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పాపులర్ గవర్నమెంటు నిర్వహించిన పాలకుడు గురించి ఇంత కఠినంగా మాట్లాడుతున్నాను అని అంటే, ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతోటి చెలగాటమాడాడు ఆయన. ఆయనకి పాలనా దక్షత లేకపోతే అదే పార్టీలో అనుభవజ్ఞులు, పరిజ్ఞానం ఉన్న వాళ్ళని వేరే వాళ్ళనైనా చూజ్ చేసుకొని ఉండొచ్చు. కానీ తానే పాలకుడుగా ఉండాలి. ఆ పాలన పర్యవసానం ప్రజలకి మేలు చేయకపోగా కీడు చేస్తా వెళ్ళాడు. ఈ రోజుకి ప్రజలు తీసుకున్న నిర్ణయం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అంటే chandrababu Naidu గారి నాయకత్వంలో ఉన్న కూటమిని ఎన్నిక చేసుకుంటే ఆ గెలుపును కూడా స్వాగతించలేకపోతున్నాడు.
ఆ గెలుపుకు కూడా వక్రభాష్యాలు చెప్తా ఉన్నాడు. ఈ వక్రభాష్యాలు, ఈ తప్పుడు సమాచారం, ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టించే వ్యవహార శైలి, ఇవన్నీ ప్రజలు చూసి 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 విసిగి వేశారు కదా.
అవును, అంతెందుకు నేను వస్తుంటే నేను ఆఫీస్ నుంచి ఆఫీస్కి వస్తుంటే మా ప్రాంతం హైదరాబాద్లో ఒక ఫ్లెక్సీ ఏదో చూశాను. సో ఆయన ఫలితాలకు ముందేమో తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్న జగన్కి శుభాకాంక్షలని ఇచ్చిన ఫ్లెక్సీ కాస్త ఫలితాలు తారుమారేసరికి నెక్స్ట్ కొత్తది వెలిసింది. పెన్షన్ తీసుకునేటటువంటి వృద్ధుల ఫోటోలు పెట్టి మేమంతా మీకే వేశామయ్యా, ఈ ఓట్లన్నీ ఎక్కడికి పోయాయ్యా, ఇది కుట్ర అని చెప్పేసి ఒక కొత్త ఫ్లెక్సీ. ఎందుకంటే ఫలితాలకు ముందు ప్రమాణ స్వీకారం ఫ్లెక్సీ, ఫలితాల తర్వాత ఈ ఫ్లెక్సీ వెలిసింది. అది హైదరాబాద్లో మళ్ళీ.
ఇప్పుడు నాకు మా తమ్ముడు ఒక మాట చెప్తుండేవాడు. నేను మా తమ్ముడు లెవెన్ ఇయర్స్ క్లాస్మేట్స్, నాకన్నా ఒక సంవత్సరం చిన్నాడు. సెకండ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ అయిపోయిన దాకా మేము ఇద్దరం ఒకటే క్లాస్. నాకు చిన్నతనం నుంచి రాజకీయ వ్యామోహంతో నేను చదువును భ్రష్టు పట్టించా. నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి మళ్ళీ సప్లిమెంటరీ రాసి నేను బీకామ్లో చేరా. తను ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని ఇంజనీరింగ్ చేరి తను మంచి కెరీరు సృష్టించుకున్నాడు, బాగున్నాడు. నన్ను ప్రతిసారి అంటే మేము అన్నలదమ్ములు అనే దానికన్నా లెవెన్ ఇయర్స్ క్లాస్మేట్స్ కదా, ఒక సంవత్సరమే గ్యాప్ కదా. అందులో నాకు ఐదో సంవత్సరం, తనకు నాలుగో సంవత్సరంలో మా నాన్న చనిపోయారు. మేమిద్దరమే కలిసి పెరిగాం, మేమిద్దరమే కలిసి చాలా ఎదుర్కొన్నాం. నేను కాలేజీలో లీడ్ చేసేవాడిని, తను కాలేజీలో లీడ్ చేసేవాడు ఇంజనీరింగ్లో. అటువంటి స్థితి నుంచి నేను ఈ రాజకీయాల్లో, గ్రామస్థాయి రాజకీయాల్లో కింద మీద పడతా ఉండి ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యంతో ఇబ్బందులు పడతా ఉన్న టైంలో తను చెప్పేవాడు, సక్సెస్ అయ్యేవాడు సక్సెస్ అవుతానే ఉంటాడు, ఫెయిల్యూర్ అయినాడు కారణాలు ఎత్తుక్కుంటూ ఉంటాడు. నేను ఈ కారణం వల్ల సక్సెస్ అవ్వలేకపోయా, ఆ కారణం వల్ల సక్సెస్ అవ్వలేకపోయా, నాకు ఈ ఆపర్చునిటీ వస్తే అయ్యి ఉండేవాడిని అని చెప్పి నీకు కారణాలు ఎత్తుక్కుంటూ ఉంటాడు. నువ్వు కారణాలు ఎత్తుక్కునే స్టేజ్లో ఉంటున్నావు, ఇది కాదు, నీ విధానం మార్చుకో అని చెప్పని చెప్తుండేవాడు. జగన్మోహన్ రెడ్డి కూడా తన ఫెయిల్యూర్స్ని తనకు తాను నిజాయితీగా పోస్ట్ మార్టం చేసుకుంటే ఎందుకు ఫెయిల్ అయ్యాము అనేది దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని అడ్మిటే కాకుండా ప్రజలను బ్లేమ్ చేసో, వ్యవస్థను బ్లేమ్ చేసో, ప్రతిపక్షాలను బ్లేమ్ చేసో తన వైఫల్యాలని తాను ఐడెంటిఫై చేయకపోతే జరిగే నష్టం ఏంటి అంటే శాశ్వతంగా ఆ ఇల్యూజన్లోనే ఉండిపోతాడు. Let him enjoy.
ఆ వైఫల్యాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నాడు ఆయన. కానీ ఆ శ్రేణులు దానికి సిద్ధంగా ఉండరు, ఆ క్యాడర్ వాళ్ళు సిద్ధంగా ఉండరు.
సో మళ్ళీ ఎస్
ఇటువంటి పరిస్థితిలో దాని నుంచి బయటకు వద్దాం. అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంస పరిశానం. అక్కడ ఫామ్ చేసిన రోడ్లని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు ప్రొక్లైనర్లు పెట్టి రోడ్లు తవ్వుకొని ఎత్తుకెళ్లారు మెటీరియల్. ఆ ప్రాంతం మొత్తం చిట్టడవిలాగా మారిపోయి కొండ చిలువలు సంచరించినాయి. గౌరవ హైకోర్టుకి వెళ్ళే రోడ్డుకి వీధి లైట్లు వేయండి అని చెప్పని గౌరవ హైకోర్టు బెంచ్ మీద నుంచి ఆదేశాలు ఇవ్వాల్సి వచ్చింది. మీరు రేపటి అంటే పలానా టైంలో గౌరవ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా ఆ కన్సర్న్ మున్సిపల్ అధికారులు రెస్పాండ్ అవ్వకపోతే, సిఆర్డీ అధికారులు మీరు గనక ఆ వీధి లైట్లు ఏర్పాటు చేయకపోతే, హైకోర్టుకి వచ్చే దారిని ప్రాపర్గా మీరు మెయింటైన్ చేయకపోతే మిమ్మల్ని కోర్టుకి సమన్ చేస్తామని చెప్పని పిలవాల్సిన పరిస్థితులు సృష్టించారు. పదకొండు ఫ్లోర్లు పన్నెండు ఫ్లోర్లు నిర్మాణం జరిగిన బిల్డింగుల్లో చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఉంటే వాటిని పూర్తి చేయకుండా వాటిలో గబ్బిలాలు తిరిగే పరిస్థితులు సృష్టించారు. రాజధాని ప్రాంత మొత్తాన్ని చిట్టడివి కంటే ఘోరంగా తయారు చేసి అక్కడ underground cables, underground pipe లైన్స్కి పైప్ లైన్లు డంప్ చేస్తే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి నియోజకవర్గంలో డ్రింకింగ్ వాటర్ కనెక్టివిటీ కోసం అని చెప్పని ట్రక్కులకి ఎత్తుకొని పైప్ లైన్లను ఎత్తుకెళ్లారు. అండర్ గ్రౌండ్ కేబుల్ మొత్తాన్ని రీసెంట్గా మేఘా సంస్థలు విశాఖపట్నం తరలించారు. నిర్మాణ రంగ సంస్థలకు సంబంధించిన మెటీరియల్, స్టీలు, ఇసుక లాంటి వాటిని అన్నింటినీ ఈ వైసీపీ గద్దలు వాటిని తరలించుకెళ్ళిపోయారు దౌర్జన్యంగా. నిర్మాణాలు చేసిన కాంట్రాక్ట్ సంస్థలకి సంవత్సరాల తరబడి బిల్లు లేకుండా వేధింపులకు గురి చేశారు. అంటే దాన్ని ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా చూపించాలి. అమరావతి అనేది ప్రాస్పెక్టివ్ సిటీ కాదు అని చెప్పని ఇక్కడ శ్మశానం అని ఒక కోత కూశాడు ఒకడు ఒకడు ఎడారి అని ఇంకొకడు అన్నాడు, ముంపు ప్రాంతం అని ఇంకొకడు అన్నాడు, ఇది నిర్మాణానికి పనికిరాదు అని చెప్పని ఇంకొకడు అన్నాడు. ఈ ఒకళ్ళు ఒకళ్ళు మొత్తాన్ని కూడా వాళ్ళ ప్రజలు మూటగట్టి చుట్ట చుట్టి బంగాళాఖాతంలో బారేశారు, రాజకీయ సమాధి చేశారు వాళ్ళని.
సార్ సార్ ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. కొత్త ప్ర కొత్త ప్రభుత్వం అజెండా అమరావతి క్లియర్ కట్.
ఇప్పుడు
ఇక్కడ మళ్ళీ అమరావతి ఇలాంటి పరిస్థితి ఎదుర్కోకూడదు అంటే ఐదేళ్ల తర్వాత ఎవరు వస్తారని ఇప్పుడే మనం ఊహించిన అంచనా వేయాలి. ఈ ఐదేళ్లలో అక్కడ పూర్తి స్థాయిలో నిర్మాణాలు జరుగుతాయా? ఇంకొకళ్ళు వచ్చి మార్చేటటువంటి అవకాశం లేని స్థాయిలో అక్కడ అభివృద్ధి సాధ్యమా?
అక్కడ నుంచి మార్చే వెసులుబాటే ఉండున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో చేసుండేవాడు.
ఎందుకంటే రాష్ట్ర విభజన చట్ట ప్రాతిపదికగా అమరావతి రాజధాని నిర్మాణం జరిగింది.
అవును
ఎంపిక అదే ప్రాతిపదిక మీద జరిగింది. గౌరవ హైకోర్టు తీర్పు రెండు వేల ఇరవై రెండు మార్చి మూడో తారీఖు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి ఆ తీర్పే అమల్లో ఉంది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టులో వేసిన కేసులో స్టే రాలా.
అవును
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ కేసు వెనక్కి తీసుకుంటుంది.
అవును ఖచ్చితంగా.
సాంకేతికంగా చట్టపరంగా దానికి ఉన్న ప్రతిబంధకాలు తొలగిపోయినట్టే. అక్కడ నిర్మాణం పూర్తి స్థాయిలో వేగవంతం అవుతుంది. రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం క్రియేట్ అవుతుంది. గత ప్రభుత్వ హయాంలోనే ఒప్పందం జరిగిన భూములు కేటాయింపు జరిగిన నూట ముప్పై సంస్థలు ఇమ్మీడియట్గా గ్రౌండింగ్ అవుతాయి. ప్రైవేటు సంస్థలు ఛానలైజ్ అవుతాయి. అక్కడ నిర్మాణ రంగం వేగంగా వేగం పుంజుకుంటుంది. అక్కడ ఉపాధి కల్పన జరుగుతుంది. అక్కడి నుంచి సంపద సృష్టి మొదలవుతుంది. ఇక ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు పాలకులుగా వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో అమరావతి మాత్రమే ఏకైక రాజధాని కొనసాగి తీరుతుంది. తిరిగి అమరావతికి వెలుగులు రాబోతూ ఉన్నాయి, రాష్ట్రానికి వెలుగులు రాబోతూ ఉన్నాయి. రాష్ట్రానికి ఒక గ్రోత్ కారిడార్గా, సంపద సృష్టి కారకంగా, ఉపాధి కల్పన కల్పించగలిగే ఒక సమగ్రమైన నగర నిర్మాణానికి బీజం పడింది. ఎప్పుడో బీజం పడింది. అంటే మొలకలతోటి దాన్ని లాగే మొక్కగా ఉండగానే దాన్ని లాగేయాలని చెప్పని ప్రయత్నం చేశారు వీళ్ళ వల్ల కాల కాకుంటే నీళ్లు పోయకుండా ఆ మొక్కని ఎండబెట్టే ప్రయత్నం చేశారు. కానీ అది బ్రహ్మజముడు సజీవంగానే ఉంటుంది. తిరిగి వాళ్ళ పరిస్థితులు వాతావరణం అనుకూలించగానే మళ్ళీ తిరిగి వాళ్ళ తన ప్రభ ప్రాభవాన్ని చూపడానికి సిద్ధమవుతూ ఉంది. రాష్ట్రానికి ఒక సమగ్ర రాజధాని నిర్మాణం జరగటం ఖాయం. అది అమరావతి అజరామరంగా ఐదు కోట్ల మంది ప్రజలకి భవిష్యత్తు దర్శినిగా, భవిష్యత్తుని కల్పించగలిగే ఉపాధి కల్పనగా, సంపద సృష్టి కారకంగా అమరావతి విరజల్లటం ఖాయం.